యేసయ్య రక్తము చేత కడగబడి దేవుని మీద ఆధారపడి దేవుణ్ణి నమ్ముకొని ఆయనపై ఆనుకున్నటువంటి దైవ జనాంగమా, దేవుని సేవకుడా, విశ్వాసి సహోదరుడా, సహోదరి, నీ చుట్టూ ఎవరు మనుషులు లేకపోవచ్చు, రౌడీ షీటర్లు నీ పక్షంగా లేకపోవచ్చు, జడ్జీలు లాయర్లు నీ పక్షంగా లేకపోవచ్చు, నీ బంధువులు నీ పక్షంగా లేకపోవచ్చు, కానీ సర్వాధికారి అయిన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నీకు తోడుగా ఉన్నాడు. జలములలో పడి వెళ్ళిన జలాలు నిన్ను ముంచలేవు, అగ్నిలో పడి వెళ్ళిన అగ్ని నిన్ను కాల్చలేదు. నీవు ఆరాధిస్తున్న దేవుడు సర్వాధికారి అయిన దేవుడు. చేతులెత్తి గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. 40 మంది ఒట్టు పెట్టుకొని పౌలు గారిని చంపాలని చూస్తూ ఉంటే వాళ్ళ తరం కాలేదండి, వాళ్ళ తాత తరం కాలేదండి. కారణం ఏమిటో తెలుసా? పౌలు గారు దేవుని సేవకుడు. నీవు నేను ఎవరి బిడ్డలం చెప్పండి అమ్మా, ఎవరి బిడ్డలం చెప్పండి? యేసయ్య రక్తం చేత కడగబడిన బిడ్డలు. నీ ప్రక్కన 1000 మంది పడినా, నీ కుడి ప్రక్కనే 10,000 మంది కూలినా అపాయము నీ యొద్దకు రాదు. ఏ తెగులును నీ గుడారము సమీపించదు. కారణము, నీవు దాగి ఉన్నది మనుషుల చాటున కాదు, బంధువుల చాటున కాదు, కులం చాటున కాదు, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. చేతులెత్తి గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. శత్రువు చెలరేగినప్పుడు భయపడొద్దు బిడ్డ. దుష్టుడు చెలరేగినప్పుడు భయపడవద్దు. అపవాది చెలరేగి రంకెలు వేస్తున్నప్పుడు భయపడవద్దు, దిగులు చెందొద్దు, నిరాశ చెందొద్దు, ఓ కృంగిపోవద్దు. నాకెవరు లేరయ్యా, దిక్కులేని దాన్నయ్యా, దిక్కులేని పక్షినయ్యా, ఎందుకు పనికిరాని దాన్ని అయిపోయానయ్యా, ఇప్పుడు అందరూ నన్ను విసర్జించారయ్యా, అందరికి శత్రువునైపోయానయ్యా అని అనట్లా పౌలు భక్తుడు అంటున్నాడు కదా, నా దేవుని సహాయం వలన ఈనాటి వరకు నేను నిలిచి ఉన్నాను. ఈనాటి వరకు మనం బ్రతికున్నామంటే దేవుని కృప కాదంటారామా? అయ్యా, దేవుని కృప కాదంటారా? ఆయన కృప లేకపోతే ఈ రోజు వరకు మనం బ్రతకటం సాధ్యమేనయ్యా? మనకంటే ధనవంతులు, బలవంతులు, జ్ఞానవంతులు, భాగ్యవంతులు ఎంతోమంది మన కళ్ళ ముందు, నీ కళ్ళ ముందు, నీ కళ్ళ ముందు ఎంతమంది యాక్సిడెంట్లో కనుమరుగైపోవట్లేదు. ఎంతమంది ఉదయం కనబడిన వారు సాయంత్రం, సాయంత్రం కనబడిన వారు రాత్రి, రాత్రి కనబడిన వాడు ఉదయం లేకుండా ఎంతమంది మన కళ్ళ ముందు మట్టి అయిపోతున్నారు, ఆకులు రాలినట్లు రాలిపోతూ ఉన్నారు. ఈరోజు నీవు నేను ఆ దేవుని సహాయం వలన సజీవంగా నీవు నిలిచి ఉన్నావు. దేవునికి స్తోత్రం కలిగినగా చేతులెత్తి గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా చెప్పాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డవైన నీవు కూడా శ్రమలు కలిగిన, శోధనలు కలిగిన యేసయ్యలో నీవు నిలిచి ఉండు. యేసయ్యలో నీవు నిలిచి ఉండు. ప్రభువులో నీవు నిలిచి ఉండు. ఆత్మలో నీవు నిలిచి ఉండు. పడిపోవద్దు, జారిపోవద్దు, వెనుకంజ వేయొద్దు, వెనకడుగు వేయొద్దు. యేసయ్య వచ్చే వరకు, మనము చచ్చే వరకు యేసులోనే మనము నిలిచి ఉందుముగాక. ప్రభువులోనే మనము నిలిచి ఉందుముగాక. చేతులు పైకి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. అందరూ నిన్ను విడిచిపెట్టేసిన దేవుడు నీ ప్రక్కన నిలిచి ఉంటాడు.